నేను 100కు 100% దళితుల పక్షపాతిని, వాళ్ళతోటే కలిసి ఉంటా. వీళ్ళందరూ నాతోటి మేమంతా కలిసి ఎలక్షన్లు నిలబడ్డాం, గెలిచినాం. అందరితోటి కలిసి ఉండాలి, ఇళ్ళల్లో ఉంటా, పోతా చేస్తా, చాలా మర్యాదగా ఉంటా. ఎవరైతే ఇప్పుడు నా మీద కేసులు పెట్టి ఏదో ఎత్తుండో ఈ రంజిత్, మల్లేశం ఇద్దరు తండ్రి కొడుకులు ఊళ్ళే గొడవ పెట్టుకున్న లేరు. మీరు ఊళ్ళో కట్టి దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. ఊళ్ళో ప్రతి కుటుంబంతో ప్రతి ఒక్కరిని తిట్టుడే తాగిగల తండ్రి ఈ రంజిత్ అనే వ్యక్తి పైసలు వసూలు చేయడం, ఈ స్కూల్లో ఒక స్కూలు పంచాయతీలో సెటిల్మెంట్ చేయడం, ఇంకొకటి సెటిల్మెంట్ చేయడం, పోలీసులకు సాల్వాలు కప్పి పోలీసులు ఎస్సీఐ నావాడు ఎస్ఐ నావాడు అని చెప్పుకోవడం. అలాగే పెద్దాపూర్లో మొన్న ఫంక్షన్ హాల్ కడితే 6 గంటలు ముందరపై ట్రాక్టర్ నడిస్తే దానికి దాదాపు 6,000 రూపాయలు అవుతాయి. 28,000 రూపాయలు ఇస్తారా? ఇవ్వండి, లేకపోతే లేదు, ఇవ్వకపోతే మీ సంగతి చూద్దామని చెప్పి అక్కడ మాజీ చైర్మన్ నా దగ్గరకు వచ్చి మామ వీళ్ళు ఎక్కువ అడుగుతుందని చెప్పి పిలిపించి మాట్లాడితే అక్కడ గొడవ పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను పోయిండు. ఆయన పోయి ఎస్సీ ఎస్టీ కేసు ఆడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేడం వచ్చి ఎంక్వైరీ చేస్తే మల్లన్న టెంపుల్ ముంగడికి వచ్చి అలా నానా నానా బూతులు, ఒక్క మాట కూడా చెప్పలేని మాటలు, ఇప్పుడు కాదు గత 2 సంవత్సరాల నుంచి తిడుతూనే ఉన్నాడు. ఒక భూమి ఇష్యూ ఉంది, ఆ భూమి కాడ కూడా 4 గదాల భూమి అడిగిండు, ఆ భూమి కూడా ఇచ్చిన ఇద్దరు కాగితాలు రాసుకున్నాం, కాగితాలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనరాని మాటలు, మేము ఇది లొల్లి పెట్టుకుంటే ఇజ్జత్ పోతుందని చెప్పి చాలా ఓపికగా ఉన్నప్పటికీ మేము ఏం అనకున్నా ఇంటికి పోయి కొట్టిందని చెప్పి ఇలా కేసులు పెట్టిర్రు. అవన్నీ తప్పుడు కేసులు. దయచేసి మీరు వాళ్ళు దళిత సంఘాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీకున్న రెస్పెక్ట్ పోతుంది. దయచేసి మీరు అందరూ ఆలోచించాలా. నేను అన్యాయం చేసినట్టయితే నేను ఎవరికి కూడా అన్యాయం చేసేది ఉన్నా నా క్యారెక్టరు మా ఊళ్ళోకి వచ్చి తెలుసుకోండి, బయట కూడా తెలుసుకోండి, వాళ్ళ క్యారెక్టర్ తెలుసుకోండి, వాళ్ళు ఏం చేస్తారు ఎట్లుంటో తెలుసుకోండి. వాళ్ళకు మిషన్ భగీరథలో ఉద్యోగం ఇప్పించిందని నేను ఇంకా చాలాసార్లు అనేక సహాయాలు కూడా చేసిన. నేను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినో అధికార పార్టీ కాదు కాబట్టి అధికార పార్టీలు ఉంటేనే అధికారం నన్ను తిడితేనే నన్ను ఏమైనా చేస్తేనే అధికార పార్టీ వాళ్ళు వాళ్ళకైనా సాయం చేస్తారని చెప్పి దళిత బంధు ఇస్తారని చెప్పి 2 సంవత్సరాల నుంచి విపరీతంగా ఊళ్ళో తిట్టుతుండ్రు. మీరు దయచేసి మీరు అందరూ ఊళ్ళో ఎంక్వైరీ చేయాలని చెప్పి మీది ఒక కమిటీ ఉంటుంది, ఆ నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది. మీరు దయచేసి కమిటీ సభ్యులు వచ్చి మీరు ఎంక్వైరీ చేయండి. నేను ఏ తప్పు చేసినా ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నా. నాకు గతంలో చంద్రబాబు నాయుడు దళిత కుటుంబాలలో వంట వార్పు ప్రోగ్రాం చేస్తే పెద్దాపూర్లో ఎవరు రాకుండా నేను ఒక్కను అక్కడ భోజనం చేసినా భోజనం తిన్నా. దళితులు అంటే నాకు ఇష్టం. దళితుల గురించి నేను అన్నదే లేదు, మళ్ళీ ఒక్క మాట కూడా దళితులు అది ఇదని ఒక వర్డ్ కూడా అనలేను. వాళ్ళ తండ్రి అన్నట్టయినా మందు తాగి రోజు తిట్టుడే, అందరూ తిడతారు ఊళ్ళో. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. దయచేసి మీరు అలా మాటలు నమ్మి నా గురించి మీరు కొద్దిగా ఎక్కడ కూడా తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు ఆలోచించండి అని చెప్పి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు revanth reddy గారు నిన్న యథా రాజా తదా ప్రజ పేగులు మెడలేసుకొని తిరుగుతా అని అంటారు, అంటే మీ కార్యకర్తలు కూడా అట్లనే ఎత్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు మీ స్థాయిని దించుకొని నా మీద కేసు పెట్టాలని చెప్పి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీరు డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ ఏం జరిగిందో మీరు ఏం తెలుసుకోలేరు. యథా రాజా తథా ప్రజలు మీరు ఎట్లయితే అన్నారో, మొన్న అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డికి ఎమ్మెల్సీకి అప్పుడు అమ్ముడు పోయినరు. అప్పుడు వాస్తవమే వాళ్ళంతా కక్కుర్తి పడ్డది, లాలూచి పడ్డది పక్కనే అని చెప్పి మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. ఆ వీడియోలు నియోజకవర్గ ప్రజలందరూ చూసిండ్రు. దయచేసి మీరు ఆలోచించాలా. గతంలో నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వెళ్ళంగానే మా రామరావుపల్లికి చెందిన ఆ మహిళ మీద మీ టీఆర్ఎస్ కార్యకర్తలతో విపరీతంగా కొట్టించారు, చెప్పులతో కొట్టించారు. ఆ సంస్కృతి మీది. మీరు అప్పుడు మీ నాన్నగారు ఎమ్మెల్సీ కోసం డబ్బులు తీసుకుంటే మీ కార్యకర్తలు కూడా డబ్బుల కోసమే ఇక్కడ సెటిల్మెంట్ల కోసమే పనిచేస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక సెటిల్మెంట్లు చేసి ఈరోజు మళ్ళా సెటిల్మెంట్ల కోసం అయితే ఇది పద్ధతి కాదు, మేము ఇది ఇయ్యము. గుడి పైసలు తిన్న వాళ్ళు ఎవరు కూడా పేరుకు రారు. దయచేసి ఆలోచించండి. ఇలా ఏ పైసలు ఎంత వర్క్ చేసినావో అంతే తీసుకో, అవసరమైతే 100 200 ఎక్కడ తీసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే తిట్టి మీరెవరో చెప్పేది అది అని చెప్పి పోయి మా మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మీ స్థాయిని మించి మీరు స్థాయిని తగ్గించుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడే శాంతి ఉన్నది, ఎక్కడైనా గొడవలు లేవు ఏదని చెప్పి చెప్తున్నారు. మీరు ఉన్నప్పుడే గొడవలు ఉన్నాయి. ఇవాళ ఎప్పుడైతే revanth reddy గారు ముఖ్యమంత్రి అయినారో అప్పటి నుంచే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. నైజాం పాలన వేయిందని, ప్రజాపాలన వచ్చిందని చెప్పి ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు దీన్ని గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నా. కోరుట్ల నియోజకవర్గంలో 2,40,000 ఓట్లు ఉంటే మీకు వచ్చినాయి జస్ట్ 70,000 ఓట్లే. దాదాపు 1,70,000 ఓట్లు మీకు అగనెస్ట్ ఉన్నాయి. అది కూడా మీరు గ్రహించాలా. సరే, మీరు ఎమ్మెల్యే గెలిచి ఉండొచ్చు, కానీ మీకు వచ్చిన పర్సెంటేజ్ దాదాపు చాలా మంది కూడా లేదు, 30% మంది కూడా లేదు. మీరు ఇది కూడా ఆలోచించుకోవాలా. మీలా మిగతా 60-70% మంది వ్యతిరేకిస్తున్నారు, మీరు గుర్తించాలా. మీరు చేసే మీ కార్యకర్తలు చేసే అఘాయిత్యాలను మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళని ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకుండా మీ పక్కకు రాకుండా మీరు చూసుకోవాలని చెప్పి నేను మీ ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా.